ఫ్రెండ్స్, స్కూల్లో జరుగుతున్న ఒక running కాంపిటీషన్ లో ఈ పిల్లాడు తన ప్రాణాన్ని పెట్టి మరి పరిగెడుతూ ఉంటాడు. ఇంకా ఈ రేస్ లో గెలవడం కోసం చాలా కష్టపడి పరిగెడుతూ ఉంటాడండి. ఈ పిల్లాడు రేస్ లో గెలిచే టైంకి ఇతని షూ బాటమ్ ఊడిపోతుంది. దాని వల్ల అతను కాలు స్లిప్ అయి అక్కడే కింద పడిపోతాడు. కింద పడడం వల్ల ఈ పిల్లాడికి దెబ్బ తగులుతున్నాడు. అక్కడే స్పృహ కోల్పోతాడు. ఇంకా ఈ పిల్లాడు కళ్ళు తెరిచి చూడగానే అతను రేస్ ఓడిపోయి ఉంటాడు. ఇంకా ఈ పిల్లాడు వెంటనే లేచి పరిగెత్తుకుంటా వెళ్లి ఆ గోల్డ్ మెడల్ ని లాక్కోవడానికి ట్రై చేస్తాడు. కానీ ఒక వ్యక్తి అతన్ని దారిలోనే పట్టుకుంటాడు. ఇంకా చిన్న చిన్నగా సమయం గడుస్తూ వస్తుందండి. ఆ చిన్న పిల్లాడు ఇప్పుడు పెద్దగా అయిపోతాడు. ఇంకా ఈ వ్యక్తి తన కలని నెరవేర్చుకోవడం కోసం ఒక స్పోర్ట్స్ కాలేజ్ లో జాయిన్ అవుతాడు. ఇంకా ఫస్ట్ డే కాలేజ్ లో సీనియర్స్ జూనియర్స్ ని చూసి వాళ్ళని ర్యాగింగ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఈ వ్యక్తిని గ్రౌండ్ మొత్తం 2 రౌండ్స్ పరిగెత్తమని చెప్తారు. ఇంకా వాళ్ళ మాట విని ఈ వ్యక్తి గ్రౌండ్ చుట్టూ పరిగెత్తడం స్టార్ట్ చేస్తాడు. అండ్ 2 రౌండ్స్ కి బదులుగా 10 రౌండ్స్ పరిగెడతాడు. ఇంకా ఈ వ్యక్తి స్పీడ్ అలాగే టాలెంట్ ని చూసి ఈ వ్యక్తికి హెల్ప్ చేయడానికి అక్కడికి ఒక అమ్మాయి వస్తుందంటే గోల్డ్ మెడల్ ని గెలవడంలో హెల్ప్ చేస్తా అంటుంది. అందుకే ఈ అమ్మాయి ప్రిన్సిపాల్ తో మాట్లాడి ఈ వ్యక్తిని running రేస్ లోకి తీసుకుని ప్రాక్టీస్ చేయించమని చెప్తుందని ప్రిన్సిపాల్ ఈ వ్యక్తి స్పీడ్ ని చూడాలి అని ఒక రేస్ ని పెడతాడు. ఇంకా ఈ వ్యక్తి పార్టిసిపేట్స్ అందరినీ చాలా భారీ డిఫరెన్స్ తో ఓడిస్తాడు. దానితో ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయిని ఆ వ్యక్తిని చూసి ఒక వ్యక్తికి ఈర్ష్య కలుగుతుంది.